Welcome to Rathnas Recipes. నేను ఈరోజు మసాలా వంకాయ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీ కూడా చేసుకోవడం. మసాలా ఫ్రై చేసుకునేది ఒక్కటే మనకు టైం పడుతుంది, మిగతా అంతా ఈజీ. ఇప్పుడు చేసే విధానం, ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని అందులో పచ్చెనగపప్పు, ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. పచ్చెనగపప్పు వేసుకున్నట్టు ఫ్రై కొంచెం ఫ్రై అయ్యాక పల్లీలు, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం సిమ్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది మసాలా అంతా. ఇప్పుడు మినప్పప్పు వేసుకోవాలి, వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి మనకి ఎంతైతే తీసుకుంటామో దానికి తగ్గట్టు వేసుకోవాలి. నేను ఎక్కువ క్వాలిటీ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ ఎక్కువ వేస్తున్నాను. చెక్క మొగ్గ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా ఫ్రై అయ్యాక కొంచెం మిరియాలు వేసుకొని అట్లా కలుపుకొని కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఎండు కొబ్బరి చిన్నగా కట్ చేసుకున్న చిన్న ముక్కలు అవి వేసి ఫ్రై చేసుకోవాలి. అవన్నీ అట్లా ఫ్రై అయ్యాక సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కూడా ఆ మసాలాతోటి ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు పుట్నాల పప్పు, చింతపండు కొంచెం వేసి ఫ్రై చేసుకోవాలి. అంత సిమ్లో పెట్టుకుంటాం కాబట్టి అన్నీ బాగా ఫ్రై అవుతాయి అన్నమాట, మంచి స్మెల్ వస్తాయి. ఇప్పుడు నూగులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అంత అట్టు కలుపుకొని అవి ఒక సైడ్ కనుక్కొని ధనియాలు అట్లా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని జీలకర్ర, ఆ వేడే సరిపోద్ది ధనియాలకి జీలకర్రకి. అన్నీ ఒకసారి అట్లా కలుపుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. అందులోనే ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు వంకాయలు కడిగి ఇట్లా మనం చూపించిన విధంగా కట్ చేసుకోవాలి నాలుగు భాగాలుగా. పుచ్చులు ఏం లేకుండా చూసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. చూసారు కదా, అట్లా వేసుకొని మిగతా అన్నీ కూడా అట్లే కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక అంత ఒకసారి అన్నీ అయిపోయినాక అట్లా నీళ్ళల్లో ముంచుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని ఉన్నాయి కదా, చల్లారి చూసుకొని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ కొంచెం కొంచెం వేసుకొని అట్లా పట్టుకున్నాక ఇందులో తెల్లబాయలు వేసేయాలి. వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఎక్కువ మెత్తగా పట్టుకోకూడదు, అక్కడక్కడ కొంచెం బరగ్గా ఉంటే మనకి టేస్ట్ బాగుంటుంది. అదొక గిన్నెలోకి తీసుకొని మిగతాయి కూడా సేమ్ ప్రాసెస్లో మిక్సీ పౌడర్ పట్టుకోవాలి. అంతా అట్లా పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అంతా కొంచెం పసుపు, ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని మసాలాలలోనే మనం చూసినప్పుడు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, కానీ వంకాయలు తర్వాత మనకి సెట్ అయిపోద్ది అన్నమాట వంకాయలలో. ఇప్పుడు అట్లా చూపించిన విధంగా అన్నీ స్టఫ్ చేసుకోవాలి. అట్లా స్టఫ్ చేసుకొని అన్నీ అట్లా ప్లేట్లో పెట్టుకొని, చాలా సింపుల్ అండి ఇది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఇక్కడ రెండు కేజీల పైనే తీసుకున్నాను. అన్నీ అట్లా మసాలా చేర్చుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన బాండ్లు పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా స్టవ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవన్నీ అందులో వేసుకోవాలి. వేసుకొని ఆ మసాలాతోటి సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పై కిందికి, కిందికి పైకి చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. తిప్పుకునేటప్పుడు మనం గలిబిలిగా కలబెట్టకుండా చిన్నగా కలబెట్టుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి కొంచెంసేపు. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ పై కిందకి, కింద పైకి ఫ్రై అయ్యేటట్టు తిప్పుకోవాలి. ఎక్కువ ఫాస్ట్గా తిప్పకూడదు, చాలా చిన్నగా తిప్పుకోవాలి. చూసారు కదా, అట్లా ఫ్రై అవుతుంది అన్నమాట. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. మనకి అట్లా మగ్గుతాయి అన్నమాట. మళ్ళీ ఒక్కసారి కలుపుకొని, సిమ్లో ఉంటుంది కాబట్టి మనకి మసాలా అంతా ఏం మాడదండి. అట్లా మగ్గినాక ముందుగా చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, మిగిలిన పొడి కూడా వేసుకొని ఈ పొడి కూడా ఒక్కసారి ఆయిల్లో కిందకి పైకి కలుపుకొని ఆ ఆయిల్కి కొంచెం ఫ్రై అయినట్టుంటే మనకు ఆ వంకాయలకి అంతా అట్లా పట్టద్దు అనమాట. అట్లా పట్టినాక ఒక్కసారి మూత పెట్టి మగ్గించుకోవాలి ఆ కారం కూడా. ఇప్పుడు నీళ్ళు నీళ్ళు తీసుకొని మనకి తిక్కుగా కావాలి కాబట్టి మనకి ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటామో అట్లా చూసుకొని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఆ మసాలా అంతా పట్టేటట్టు ఒక్కసారి అన్నీ కలుపు తిప్పుకోవాలి. కలబెట్టుకున్నాక మసాలా అంతా అడుగంటకుండా అట్లా సిమ్లో మీడియం, ఇప్పుడు మీడియంలో ఉడికించుకోవాలన్నమాట. వంకాయలన్నీ అట్లా నొక్కి మనకు ఉడికినాక ఆయిల్ అంతా అట్లా వస్తుంది. ఉడికే ముందుగా మధ్య మధ్యలో అట్లా అడుగున అడుగంటకుండా ఒక్కసారి కలుపుకుంటూ, మళ్ళీ అడుగంటితే టేస్ట్ మారుతుంది కదా, అట్లా మార్చుకుంటూ ఇంకొంచెం నీళ్ళు తక్కువ అనిపించాయి, అందుకని మళ్ళీ మధ్యలో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకున్నాను. చూసుకొని ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని అట్లా మనకన్నీ వంకాయలన్నీ అట్లా ఉడుకుతాయి అన్నమాట. అడుగంటకుండా ఒక్కసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అట్లా ఉడికాక చెప్పాను కదా అడుగు అంటారు, అడుగు అంటలేదు, అయినా కానీ మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది కదా. అట్లా వంకాయ పట్టుకొని అట్లా నొక్కితే ఆడ తొడిమ దగ్గర ఉడికితే ఉడికినట్టేనమాట. మళ్ళీ ఒకసారి మగ్గించుకున్నాక ఆయిల్ అంతా మనకు అట్లా పైకి వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకొని మూత పెట్టేస్తే మనకి వంకాయ కూర రెడీ, మసాలా వంకాయ రెడీ. ఇది అన్నంలోకి, బగారన్నం, చపాతీ, పుల్కా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇది చల్లారినాక సర్వ్ చేసేటప్పుడు గిన్నెలోకి వేస్తాం కదా, అట్లా అయిందనమాట. కొంచెం అయితే మనకు అట్లా రాదు, కాయలు కాయలు అట్లే ఉంటాయి. ఇక్కడ అంతా పిల్లలు వేసుకుంటారు కదా, అట్లా అందువల్ల అట్లా వచ్చింది. చూసారు కదా, నేను పెట్టుకున్నాను ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను పప్పుతోటి, చాలా బాగుంది. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you, bye. రేపు మరో ఒక వీడియోతో కలుద్దాం.